చుక్కల అమావాస్య కథ. దీపస్తంభ వ్రతం. శౌనకాది మహర్షులు సూతునితో కథ కథన విధానదాత సూత, పాపపంకిలమగు భూలోకంలో స్త్రీలు తరించుటకేదైనా వ్రతమున్నదా సెలవివ్వుమని పలికిరి. సూతుడు చిరునవ్వు నవ్వలేకేమి, పూర్వమిదే అనుమానము పార్వతీదేవికి కలిగి పరమేశ్వరుని అడుగగా ఇట్ల తెలిపెను. అదే వృత్తాంతమును నేనిప్పుడు మీకు తెలిపెదను. పూర్వము దేవశర్మయను బ్రాహ్మణుడుండెను. అతని భార్య సౌందర్యవతి, గుణవతి, మహాపతివ్రత. వారికి అన్నియున్నను లేనిదొక్కటే లోటు సంతానం. శంకరునికి అనేక పూజలు చేసిరి. దేవశర్మ పార్వతీవల్లభుని గురించి తపస్సు చేసెను. అతని భక్తికి మెచ్చి శంకరుడు ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకొమ్మన్నాడు. పుత్ర సంతానం లేని మాకు పుత్రుని ప్రసాదించమనెను. శివుడు వారి కోరిక మన్నించి బుద్ధిమంతుడైన అల్పాయుష్కుడు కావలెనా, బుద్ధిహీనుడైన దీర్ఘాయువు కావలెనా అని ప్రశ్నించెను. వారు బుద్ధిమంతుడే కావాలని కోరగా శివుడు తథాస్తనెను. కొంతకాలానికి దేవశర్మ భార్య గర్భం ధరించి పదవ మాసమున పండంటి కొడుకును కన్నది. వానికి సుశర్మ అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచసాగారు. శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్తమానుడగు కుమారుని చూచి తల్లి తనలో తను దుఃఖించుచుండెను. దేవశర్మ కుమారునికి ఉపనయనము చేసెను. సుశర్మ అల్పాయుష్కుడని తెలిసి ఎవ్వరూ పిల్లనివ్వలేదు. దేవుల చింతించి ఒక బీద పిల్ల తల్లిదండ్రులకు కొంత ధనమిచ్చి కుమారునికి పెండ్లి చేసిరి. భర్త జన్మ రహస్యం తెలిసిన ఆ పిల్ల ప్రతిదినం గౌరీ పూజ భక్తితో చేసేది. కొంతకాలానికి శవం మీద పడి ఏడ్చిరి. పార్వతీదేవి భక్తురాలు కనుక ఏడ్చుచున్న అతని భార్య దుఃఖాన్ని చూడలేక కరుణామయి దేవి ఆమెను లేవనెత్తెను. పైట కొంగుతో కన్నీరు తుడిచి, అమ్మా, విధిని ఎవరూ దాటలేరు. నీవు పూర్వజన్మలో స్నేహితురాండ్రతో కలిసి దీపస్తంభం అంటే చుక్కల అమావాస్య వ్రతం చేసితివి. ఉద్యాపన చేయకుంటివి. అందువలన నీకు వైధవ్యం కలిగినది. కనుక మొదట ఆలోచించి వ్రతం ఆరంభించవలెను. ఏ వ్రతమైనా మొదలు పెట్టి మధ్యలో విడవరాదు. పట్టిన దానిని సంపూర్ణం చేయవలెను. లేకున్నా ఇట్టి దుఃఖములే కలుగునని పగటిపూట భోజనం చేయరాదు. వ్రతం సగం చేయరాదు. నీవు వ్రతం చేసి ఉద్యాపన చేసినచో నీ భర్త తిరిగి జీవించగలడనెను. ఆ మాట వినగానే సుశర్మ భార్య లేచి తలంటి స్నానం చేసి నియమనిష్టలతో భయభక్తులతో దీపస్తంభ వ్రతం పూర్తి చేసి ఆ పుణ్యం గౌరికి ధారపోసెను.
చనిపోయిన ఆమె భర్త లేచి కూర్చున్నాడు. తల్లిదండ్రులు, భార్య సంతోషించిరి. ఇరుగు పొరుగు బంధుమిత్రులు మిక్కిలి ఆశ్చర్యపడిరి. సుశర్మ భార్యను అందరూ వ్రత విధానం ఉద్యాపన తెలుపుమని అడిగిరి. ఆమె వారితో, ఓ పుణ్య స్త్రీలారా, ఆషాఢ బహుళ అమావాస్య నాడు సాయంకాలమందు దీపస్తంభ వ్రతం నోముకోవలెను. ఈ వ్రతం ఐదు సంవత్సరములు చేయవలెను. మొదట సంవత్సరం వంద సున్నపు చుక్కలు దీపస్తంభానికి కాని గుంజకు కాని పెట్టి నూరు పోగులు పసుపు దారం మెడలో వేసుకోవాలి. పచ్చిపిండితో చుక్కల వలె చేసి నైవేద్యం పెట్టవలెను. ఈ విధంగా రెండవ సంవత్సరం రెండు వందల సున్నపు చుక్కలు, రెండు వందల పోగులు, రెండు వందల పచ్చిపిండి చుక్కలు. మూడవ సంవత్సరం మూడు వందల సున్నపు చుక్కలు, మూడు వందల పోగులు, మూడు వందల పచ్చిపిండి నైవేద్యం. నాలుగవ సంవత్సరం నాలుగు వందల సున్నపు చుక్కలు, నాలుగు వందల పోగుల దారములు, నాలుగు వందల పచ్చిపిండి చుక్కలు. ఐదవ సంవత్సరం ఐదు వందల పోగులు దారం, ఐదు వందల పచ్చిపిండి చుక్కలు నైవేద్యం పెట్టాలి. మొదట సంవత్సరం, చివరి సంవత్సరం దంపతులకు పూజ చేసి భోజన తాంబూలములు నీయవలెను. మిగతా సంవత్సరములు సుహాసినికి తాంబూలమీయవలెను. ఐదేళ్లు పూర్తి అయినాక వెండి చుక్క, బంగారు చుక్క చేయించి దీపస్తంభములతో సహా వీటిని బ్రాహ్మణునికి దానమివ్వాలి. ఈ విధంగా ఎవరీ వ్రతం చేయుదురో వారు సంతాన సౌభాగ్యాలతో సుఖంగా జీవించి అంత్యకాల కైలాసం చేరగలరు. ఇది శ్రీ స్కాంద పురాణంలో ఉమామహేశ్వర సంవాదంలో గల దీపస్తంభ వ్రతం.